నెయ్యి చేస్తుంటే సడన్గా ఒక విషయం అయితే గుర్తొచ్చింది. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ చెప్పేది, వాళ్ళ ఇంటి పక్కన ఇద్దరు ఆడపిల్లలు ఉండేవాళ్ళంట. వాళ్ళంట వాళ్ళ అమ్మ నెయ్యి చేసేటప్పుడు వెన్నపూస అనేది రెండు గిన్నెలకు వేసుకొని మంచిగా తింటారంట. ఆ పిల్లలు ఎంత బాగున్నారో, బాగా తెల్లగా, అసలు మొట్టెముగోళ్ళు లేవు ఒక్కటి కూడా, మీరు కూడా అలవాటు చేసుకోండి అని మా అక్కకి నాకు చెప్పేది. మాకైతే అప్పుడు అలవాట్లేదు, ఇప్పుడు అలవాట్లేదండి. నేనైతే పిల్లలకైనా అలవాటు చేద్దామని అనుకున్నాను. మంచిదే అయి ఉంటుంది కదా మనకి, మీగడ మంచిది, పెరుగు మంచిది, నెయ్యి మంచిది అయినప్పుడు వెన్నపూస కూడా మంచిదే అయి ఉంటుంది కదా. అలానే మా పిల్లలకైతే అలవాటు చేశాను. ఇట్లా నేను నెయ్యి చేసినప్పుడల్లా కొంచెం కొంచెం అయితే చేతిలో పెడతాను, చిన్న చిన్న ముద్ద సైజు, అవైతే మంచిగా తింటారు. మీరు ఏ రకంగా చేసుకుంటారు నెయ్యి? పెరుగు మీద మీగడ లేకపోతే పాల మీద మీగడ? నేనైతే ఎప్పుడు పెరుగు మీద మీగడే చేస్తానండి. అప్పుడే నాకు మంచిగా ఉంటుంది నెయ్యి అనేది. అలా శుభ్రంగా వాష్ చేసుకుంటే మనకి స్మెల్ అనేది లేకుండా ఉంటుంది త్రీ ఫోర్ టైమ్స్ అయితే. ఇదివరకు రోజుల్లో అయితే కవ్వాలేసి తిప్పుతూ ఉండేవాళ్ళు, నెయ్యి చాలాసేపటికి వచ్చేది మీగడ వెన్నపూస అనేది. ఇప్పుడైతే మిక్సీ వేసి తిప్పగానే మనకి ఒక ఫైవ్ మినిట్స్లోనే మనకి వెన్నపూస అనేది రెడీ అవుతుంది. అలా తిప్పుతూ ఉంటే మనకి అడుగున గస అనేది ఎక్కువ రాదు, బాగుంటుంది. నెయ్యి క్వాంటిటీ అనేది ఎక్కువ వస్తుంది. మనం పాల మీద మీగడి తీసుకుంటాం కదా, దానికి ఎందుకో నాకు గసి అంటారు కదా, గోదావరి అంటారు కొంతమంది, అదైతే ఎక్కువ వస్తుంది అనిపిస్తుంది. ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా. దీనికైతే నెయ్యి ఎక్కువ గసి తక్కువ వస్తుంది. నేనైతే ఇంట్లో నెయ్యి అయిపోయినప్పుడల్లా టెన్ టు ఫిఫ్టీన్ డేస్కి అయితే ఇలా చేస్తానండి, ఫ్రెష్గా చేసుకుంటాను. ఫ్రెష్గా అట్లా గీ కాసినప్పుడైతే స్మెల్ అయితే చాలా బాగుంటుంది. అలా వేడివేడి అన్నంలో కొంచెం ఏదైనా కొబ్బరి కారం లేకపోతే మునగాకు కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలా కొంచెం మనం మెంతులు వేస్తే కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉన్న మంచిగా స్మెల్ అనేది వస్తుంది. తప్పకుండా మీరు కూడా మీ పిల్లలకి వెన్నపూస అయితే అలవాటు చేయండి, చాలా మంచిదంట. అలా వడపోసుకొని గసి అయితే గసి కూడా బాగుంటుందండి తినటానికి. నేనైతే తింటాను, మా పాప కూడా తింటుంది. అలా స్టోర్ చేసుకుంటే ఏదన్నా గ్లాస్ జార్లో కానీ లేకపోతే స్టీల్ కంటైనర్లో కానీ ఎక్కువ రోజులు అనేది మనకి ఉంటుంది నెయ్యి అనేది. మొత్తం వడపోసుకొని ఆ మెంతులు అనేవి తీసేసి గసి అయితే తినేయచ్చు.